ఈ కాలం వర్షాకాలం కదండి. వర్షాకాలం అంటేనే రోగాలకు నిలవుగా ఉంటుంది అన్ని ప్రాంతాల్లో కూడా. అటువంటి సమయంలో ఇటువంటి ఉత్సవాలు జరిపించడం వల్ల వీధులన్నీ కూడా శుభ్రం అవటంతో పాటు మనందరం కూడా శుచిగా శుభ్రంగా ఉండటం వల్ల ఈ రోగాల్ని పారదోలుతాము అంటారు. అంటే అలాగే ఈ వేపాకులు, ఈ పసుపు ఏదైతే ఉందో ఇవి యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కలిగినటువంటివి. వీటిని విరివిగా వాడటం వల్ల క్రిమి సంహారకంగా ఉపయోగపడి మనందరినీ కూడా వ్యాధులకి దూరంగా ఉంచుతూ ఉంటుంది. ఈ శివశక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ పోతురాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఏం చేస్తారయ్యా అంటే నిమ్మకాయలు కొరకటం, ఈ పసుపు వేపాకులను కలిపి అందరికీ ప్రసాదంగా నై బండారిగా నైవేద్యంగా నోట్లో వేస్తూ ఉంటారు.